పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని సింగరేణి C&MD Balaram పిలుపునిచ్చారు. సింగరేణి సంస్థ chairman and managing director N Balaram వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా సోమవారం కొత్తగూడెం బంగ్లాస్ ఏరియాలో స్వయంగా 204 మొక్కలను నాటారు. 2019 జూన్ 5న ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా 108 మొక్కలు నాటిన బలరాం నాయక్ అప్పటి నుండి సింగరేణి వ్యాప్తంగా అన్ని ఏరియాల్లో మొక్కలు నాటుతూ వస్తున్నారు. సోమవారం నాడు నాటిన మొక్కలతో ఆయన స్వయంగా నాటిన మొక్కలు 19,775కు చేరుకోవడం విశేషం. ఈ సందర్భంగా బలరాం నాయక్ మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని సూచించారు. మొక్కలు నాటే కార్యక్రమంలో కార్మికులను, ఉద్యోగులను, వారి కుటుంబ సభ్యులను కూడా భాగస్వాములను చేయాలని కోరారు. పర్యావరణం పట్ల గల అభిమానంతోనే తాను మొక్కలు నాటుతూ వస్తున్నట్లు చెప్పారు. పర్యావరణ పరిరక్షణ కేవలం ప్రభుత్వ సంస్థల బాధ్యతగా భావించకూడదని, ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా కనీసం 3 మొక్కలు నాటాలన్నారు. పండ్ల మొక్కలను పెంచడానికి ఎవరైనా ముందుకొస్తే వాటిని సింగరేణి సంస్థ ఉచితంగా అందిస్తుందని సూచించారు. సింగరేణి సంస్థ ఇప్పటి వరకు 5,47,00,000 మొక్కలను 15,231 హెక్టార్లలో నాటి వాటిని బాధ్యతగా సంరక్షిస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో C&MDతో పాటు డైరెక్టర్లు సత్యనారాయణరావు, ఎల్వి సూర్యనారాయణ, కె వెంకటేశ్వర్లు, అధికారులు A Manohar, B Saidulu, N Radhakrishna, A Ravikumar, P Elisha, D Srinivasarao, GV Kiran Kumar, CH Lakshminarayana, D Venkateswarlu, Muralidhararao తదితరులు పాల్గొన్నారు.